సముద్రం చరాచర జగత్తుకు మూలమైంది, ప్రాణకోటికి ఆధారమైంది. అన్నింటినీ తనలో కలుపుకునే సముద్రం కొన్నిటిని ఇలా ఒడ్డుకు చేర్చేస్తుంది. ఇదిగో చూడండి, ఎక్కడి నుంచి కొట్టుకొచ్చి సముద్రంలో కలిశాయో. ఇలాంటి చెట్టు మానులు, దిమ్మెలు తీరానికి కొట్టుకొస్తున్నాయి. సముద్రంలో తంది కానిది ఏది తనలో ఉంచుకోదు అన్నది ప్రాచీన కాలం నాటి మాట. అయితే ఇది ఎంతవరకు నిజమో కానీ ఇటీవల కాలంలో పెరిగిన నాగరికత సముద్ర పర్యావరణానికి ముప్పుగా పరిణమించింది. సముద్ర జీవులకు, తద్వారా మానవ జాతికి ప్రాణాంతకంగా తయారైంది. ప్రతి ఏడాది కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ప్లాస్టిక్ సముద్రంలో కలుస్తోంది. మనవాడే ప్లాస్టిక్ కాలువలు, నదుల ద్వారా సముద్రంలో కలుస్తోంది. దీనివల్ల సముద్ర జీవజాలం విషపూరితమవుతోంది, సమతుల్యత దెబ్బతింటుంది. విశేషమేంటంటే ఇలా సముద్రాన్ని కలుషితం చేసే దేశాల్లో సముద్రాన్ని పూజించే మన దేశమే రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఫిలిప్పైన్స్, రెండో స్థానంలో భారత్ సముద్రాన్ని కలుషితం చేసే దేశాలు కావడం సిగ్గుచేటు.